Shri Koya Yellamma తల్లి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుష వశీకరణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడను. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number nine one double zero double eight five zero nine five. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి యొక్క జాతకంలో ఓ స్త్రీ వల్ల మీకు ఇక లేనిపోని ఇబ్బందులు, అలాగే మీకు శత్రువుగా మారే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ తప్పు చేశారంటే ఇక మీ జీవితాంతం ఇక నరకం చూడాల్సి వస్తుంది. అయితే అసలు ఈ యొక్క ఇబ్బంది ఎలా కలగబోతుంది, ఆ స్త్రీ ఎవరు, అలాగే ఆమెకు మీకు పడనటువంటి విషయాలేంటి, ఏ విధంగా మీకు సంకేతాలు ఉంటాయి, వీరు చేయవలసినటువంటి ఇక పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారి గురించి చెప్పాలి అంటే ఖచ్చితంగా ప్రస్తుతం ఎంతో ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తారు. కానీ ఓ స్త్రీ యొక్క పరిచయం వల్ల వీరి జీవితం పూర్తిగా మారిపోవడమే కాదు, వీరి జీవితంలో ఇక భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఆ స్త్రీ ఎవరు, అలాగే ఆ స్త్రీ ముందుగా కనిపించేటప్పుడు లేదా పరిచయం అయ్యేటప్పుడు కనిపించేటువంటి సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారు ఏ విషయంలో అయినా సరే దాపరికాన్ని అస్సలు భరించలేరు. అంతేకాదు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ధన, వృత్తి, అలాగే ఇక చూసుకున్నట్లయితే ఆర్థికపరమైనటువంటి అంశాలపై మాత్రమే ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉంటారు. సంఘంలో పలుకుబడి, ఆరోగ్యంతో ధైర్యంగా కార్యభారాన్ని ఇక మోస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు ఇక ధనం కంటే ఎక్కువ పరువునే ఇక ప్రాణాలు ఇచ్చే విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అంతేకాదు ఈ యొక్క వ్యక్తిగత జీవిత సమస్యలతో కూడి ఉండే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓ వ్యక్తి వల్ల మీకు పరిచయం ఏర్పడి ఆ స్త్రీ వల్ల మీకు లేనిపోని ఇబ్బందులు, మీకు శత్రువుగా మారే అవకాశం ఉంది. ఆ స్త్రీ మరెవరో కాదు, మీకు ప్రేయసురాలిగా కాదు, లేదా మీకు తెలిసినటువంటి సహోద్యోగిగా, లేదా మీకు శ్రేయోభిలాషిగా కూడా ఆ యొక్క స్త్రీ ఉండవచ్చు. కానీ ఆ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా శారీరక సంబంధాలు ఏమైనా పెట్టుకున్నట్లయితే మీకు తర్వాత ఇక ఇబ్బందులు, పోలీస్ పోలీసులు అలాగే పోలీస్ స్టేషన్ల మెట్లు, న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఎదుర్కోవాల్సిన అవసరం ఉండే అవకాశం ఈ యొక్క కుంభరాశి వారికి ఉండబోతుంది. మీ యొక్క జాతకంలో ఓ స్త్రీ మిమ్మల్ని చుక్కలు చూపించే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. దీనివల్ల మీ యొక్క కుటుంబ సభ్యులతో పాటు మీ యొక్క భాగస్వామితో కూడా మీకు లేనిపోని వివాదాలు, గొడవలు, చికాకులు కూడా చుట్టుముట్టే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇక వ్యక్తిత్వపు పోటీల్లో, చర్చా వేదికల్లో రాణించి బహుమతులు గెలుచుకునే అవకాశం ఈ యొక్క కుంభరాశి వారికి ఉండబోతుంది. మీకు ఈ యొక్క ఆగస్టు పౌర్ణమి తర్వాత మంచి రోజులు ఉన్నప్పటికీ ఆలోపు మీకు లేనిపోని ఇబ్బందులు, ఇక చికాకులు కలగవచ్చు.
ఇలాంటి ఇబ్బందులు కానీ చికాకులు కానీ మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెంటనే వెళ్ళి అక్కడ మీరు ఇక రుద్రాభిషేకం చేపించుకోవడం లేదా ఇక కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఇక థాట్స్ అలాగే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ముఖ్యంగా మీపై ఇక నెగిటివ్ ఎనర్జీ అంటే ఇక చూసుకున్నట్లయితే నరదిష్టి, నరఘోష వంటివి ఇక చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎదగడం ఎవ్వరికీ ఇష్టం లేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులు చాలామంది మిమ్మల్ని కిందికి లాగడానికి మీరు సంపాదిస్తున్నటువంటి డబ్బుల మీద ఆశతో మీతో పరిచయం పెంచుకొని తర్వాత ఇక అవసరాన్ని తీర్చుకొని శత్రుత్వాన్ని పెంచుకునే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు చేసేటువంటి ధైర్య సాహసాలే మీకు పెట్టుబడిగా ముందుకు వెళ్ళే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఓ స్త్రీ వల్ల మంచి లాభాన్ని కూడా పొందుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అది మీ యొక్క కుటుంబ సభ్యుల్లోని స్త్రీ ఉండవచ్చు, లేదా మీ యొక్క భాగస్వామి గారు కావచ్చు, లేదా మీ యొక్క తల్లిగారు కూడా కావచ్చు. వీరు చెప్పేటువంటి సలహాలు సూచనలు మీ యొక్క పెట్టుబడిలో కానీ, మీ యొక్క వ్యాపారంలో కానీ, వృత్తి విషయాల్లో కానీ మంచి సంపన్నమైనటువంటి ఇక ఆర్థికపరమైనటువంటి విషయాల్లో దూసుకెళ్లేటువంటి ఇక అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు తీసుకెళ్ళవలసినటువంటి అలాగే మీరు చేయవలసినటువంటి ఇక పనులు ఏమిటంటే ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఆర్థిక క్రమశిక్షణ చాలా ముఖ్యమైనది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ రాశి వారు భౌతిక భౌతికపరమైనటువంటి సుఖాలను ఇక అనుభవించి ఇక వాటికి అలవాటు పడితే మీ యొక్క వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో నెగ్లెక్ట్ చేసే అవకాశంతో మీ యొక్క ఉద్యోగం పూర్తిగా తొలగిపోయే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు ధనమునకు ఇక మీకు అసలు ఎటువంటి లోటు ఇక ఇబ్బంది కూడా కలిగేటువంటి అవకాశాలు అవగాహనలు కూడా లేదు అని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో గుర్తింపు, సంతృప్తికరమైనటువంటి జీవనాన్ని ఇక కొనసాగించే అవకాశం ఈ యొక్క kumbha రాశి వారికి ఉండబోతుంది. అంతేకాదు మీరు పది మందికి అండదండలుగా ఉంటూ కార్యాచరణ ఇక కార్య విజయం సాధించే అవకాశం ఉంది. మీకు ఇక మీ యొక్క ఊర్లో కానీ లేదా సమాజంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు మరింత ముందుకు వెళ్ళి ఇక మందించ ఇక ముందుకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. దీనివల్ల ఆకస్మిక ధన నష్టంతో పాటు ఆకస్మిక ప్రయాణాల వల్ల మీకు లేనిపోని ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక మార్గవరోధాలు కలుగుతాయి. ఫ్లూ జ్వరాలు, కండరాల నొప్పులు వంటి అనారోగ్య సమస్యలు కనిపించినట్లయితే వెంటనే ఆసుపత్రికి వెళ్ళి ఇక తగు చికిత్సలు చేయించుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఏ విషయాన్నైనా సరే క్షుణ్ణంగా పరిశీలించి ధైర్యంతో ప్రణాళికలతో అమలు చేస్తే మీకు విజయం తథ్యమనేది మాత్రం మర్చిపోవద్దు. ప్రభుత్వం తరపు నుండి ఇక సన్మానాలు, ఇక మీకు సంబంధించినటువంటి ఇక అభిమానాలు చాలామంది కలుగుకునే కలగలుపుకునే అవకాశాలు ఉంటాయి. గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు ఇక పెరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు.
అంతేకాదు తన వలన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ గౌరవం భారీగా పెరుగుతుంది. సంపదలు, స్థిరాస్తులు ఇప్పటి ముప్పడిగా పెరుగుతాయి. ధన వస్త్ర లాభములు, ఇష్టకార్య సిద్ధి కలిగే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ కృషి శ్రమకు తగిన ప్రతిఫలం ఇక లభిస్తుంది. ఉద్యోగం వస్తుంది. వృత్తి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. కుటుంబ పరంగా మీకు మంచి మద్దతు లభిస్తుంది. సంతానం విషయాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పెట్టుబడులు, ఇక మీరు పెట్టేటువంటి పెట్టుబడుల విషయాల్లో కూడా మీ యొక్క తల్లిదండ్రుల లేదా మీ యొక్క భాగస్వామి సలహాలు సూచనలు తీసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుకునే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం చెప్పవచ్చు. మీకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల కొన్ని రోజుల వరకు ఇబ్బందులు కలిగినప్పటికీ ఆ తర్వాత ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఎంతటి కష్టాన్నైనా సరే ఇక భరించేటివారు కుంభరాశి వారు. కాబట్టి కొన్నిసార్లు కొంతమంది మిమ్మల్ని అవమానపరచడం లేదా కించపరిచే అవకాశాలు, మిమ్మల్ని రెచ్చగొట్టి ఇక ఇబ్బందులకు గురి చేసే అవకాశంతో ఇక చేయవచ్చు. అటువంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్న ప్రతి చిన్నదానికి మీరు ఇక ఆవేశపడుతూ తెలియనిపోని నిర్ణయాలు, వారితో గొడవలు పడడం వల్ల మీ యొక్క కుటుంబంతో పాటు మీరు కూడా రోడ్డున పడి ఇక లేనిపోని పోలీస్ స్టేషన్ చుట్టూ ఇక తిరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, మానసిక క్షోభ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి ఇక శివాలయానికి కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు ముడుపులు కట్టడం కానీ, సంతానం కోసం వెయిట్ చేస్తున్న వారికి కూడా ఈ యొక్క పరిణామం అలాగే పరిహారాలు మంచి శుభ ఫలితాలను అందజేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. కుంభరాశి వారు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేయడం అస్సలు ఇక మీకు తగదు. దాదాపు సెప్టెంబర్ మొదటి వారం, రెండో వారం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా లేవు కాబట్టి ఆ రోజులలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు ఎవరైతే రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో ఉన్నారో చిన్న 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 గొడవలు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేసినా చివరిగా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.